Welcome to our channel Mahalaxmi ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. జనవరి ఇరవై ఎనిమిదవ తేదీన బుధవారం రోజున అయితే మీరు అనుమానించిందే నిజమైతే కాబోతుంది. కాబట్టి మేషరాశి వారికి ఈ రోజున మీరు అనుమానించింది ఏం నిజం కాబోతుంది, అలాగే మీ జీవితంలో శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే రాశివారు ఏ దేవత ఆరాధన చేసుకుంటే మంచి శుభ ఫలితాలు వస్తాయి, ఇలా ప్రతిదీ కూడా మన ఛానల్లో అయితే స్పష్టంగా అయితే తెలుసుకుందాం. ఇక అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ అందిస్తున్నామో పూర్తిగా అయితే అర్థమవుతుంది. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. ఇక ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని మీకు అక్కడ సరైనటువంటి రిజల్ట్ రాక బాధపడుతున్నారా? అయితే ఒక్కసారి ఈ గురుగారిని నమ్మకంతో మీరు సంప్రదించండి. శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో అయితే జాతకం చెప్పబడును. మీకు ఎటువంటి సమస్యలున్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం అయితే చెప్పబడును. ప్రేమ సమస్యలు, పిల్లల పొరపాట్లు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మనోవేదన, విడాకులు, శత్రు సమస్య, ధన సమస్య, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువు గారి దగ్గరైతే పరిష్కారం కలదు. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్న హండ్రెడ్ పర్సెంట్ పరిష్కార మార్గం చూపబడును. మీరు సంప్రదించవలసిన phone number nine eight four nine two three double four two five. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలు అయితే వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే కనుక మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ఈ మేషరాశి వారి వ్యక్తిత్వాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే కనుక ఈ రాశి వారు దృఢమైనటువంటి సంకల్పంతో కార్యాచరణ శక్తిని అయితే కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. వీరు అనుకున్నది సాధించే వరకు పట్టు విడనటువంటి మనస్తత్వం కలవారు ఈ యొక్క మేష రాశి వారు ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారు కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తూ ఉంటారు. కార్యదీక్షత, కార్యదక్షత కూడా వీరికి కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక అదే విధంగా అయితే వీరి గురించి చెప్పాలి అంటే స్నేహితులను వెనుకంజ వేయకుండా కాపాడినటువంటి గొప్ప మనుషులని చెప్పాలి. వీరికి ఏదైనా పనిని గనక అప్పగిస్తే దాన్ని అయితే పూర్తి చేసేంత వరకు అస్సలు పట్టు విడవనటువంటి మనస్తత్వాన్ని అయితే కలవారు ఈ యొక్క మేషరాశి వారు.
ఇక ముందులా ముందుగా వీరి మంచి గుణాలు కనుక మనం గమనించినట్లయితే చాలా ఉన్నాయని చెప్పవచ్చు. వీరు చాలా అందంగా ఉంటారు. అందమైన మనసు కూడా కలిగి ఉంటారు. అందరితో ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు. అబద్ధాలు అస్సలు మాట్లాడరు. ఏదైనా ఏమైనా సరే ఏదైనా కానీ ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుతూ ఉంటారు. ఇక దానివల్ల వీరికి శత్రువులు కూడా అధికంగానే ఉంటారని చెప్పుకోవచ్చు. కొంతమంది వీరి నుండి దూరమైపోయి కూడా వీరి ఎవరిని కూడా మోసం అనేది చేయరు. కానీ నా అనుకున్నటువంటి వారే వీరిని మోసం అయితే చేస్తూ ఉంటారు. కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా సహాయాన్ని అయితే అందివ్వరు. వీరి యొక్క వీరికి దగ్గరికి కూడా రానివ్వండు. వీరు కూడా ఎప్పటికప్పుడు ఇప్పటి వరకు ఎన్నో కష్టాలని బాధలు పడ్డారు అని చెప్పుకోవచ్చు. ఎన్నో కూడా జీవితంలో కోల్పోయారు. వీరికి కుటుంబం బాధ్యతలు కూడా చాలా అధికంగానే ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక దానికోసం వీరు ఎంతో కష్టపడుతూ ఉంటారు. అయినా వీరికి ఈ రోజునైతే మంచి జీవితం అయితే ఉండబోతుందని చెప్పుకోవచ్చు. వీరికి కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలు చాలా పూర్తిగా అయితే తొలగిపోతాయి. ఇక కష్టాల నుండి విముక్తి అనేది లభిస్తుంది. సర్వగ్రహాల యొక్క అనుకూలత అనేది ఈ మేషరాశి వారికి మారిపోతుంది. ఇక దానివల్ల బాగా కూడా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. పనులన్నీ కూడా చక్కగా పూర్తవుతాయని చెప్పుకోవచ్చు ఈ యొక్క మేషరాశి వారికి. ఇక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ఈ రోజున అయితే దినఫలాల ప్రకారం మనం ముందుగా అయితే చూసుకున్నట్లయితే కనుక ఈ యొక్క మేషరాశిలో పుట్టిన వారికైతే ఈ రోజున వీరికి మిశ్రమంగా కనిపిస్తుంది. దొంగ స్వామీజీలను, బాబాలను నమ్మి మోసపోయే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఈ అంశంలో మీరు తగిన జాగ్రత్తలు తీసుకోండి. ఎవరైనా వచ్చి మాయలు మంత్రాలు చేస్తామంటే వాళ్ళని నమ్మేసి మీరు డబ్బులు ఇచ్చి పూజలు చేసుకోకండి. ఇలా వీరు ఒక్కసారి డబ్బు ఇచ్చారంటే అవి తిరిగి రాని పరిస్థితులు అయితే ఈరోజు మీకు కనిపిస్తున్నాయి. ఇక ప్రతి ఒక్కరిని నమ్మటం అనేది అంత మంచిదైతే కాదు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అలాగే మీతో స్నేహంగా ఉండి మీరు ఎదుగుతుంటే చూడలేక అసూయతో ఏర్పడిన శత్రువులకి మీరు అన్ని విషయాలు చెప్పకండి. ఎవరు మనం మంచి కోరుతున్నారు అనే విషయాన్ని మీరు చాలా జాగ్రత్తగా గమనించవలసి అయితే ఉంటుంది. లేదంటే మీరు ఇబ్బందులు అయితే పడుతూ ఉంటారు. ఇక ముఖ్యంగా చెప్పాలి అంటే వీరి మా వీరి మాటలతో ఎదుటి వారిని తమ దారిలోకి అయితే తెచ్చుకుంటారు. ఎప్పుడు విజయం పాదలో నడవడానికి అయితే ఇష్టపడుతూ ఉంటారు. వీరికి శారీరక బలంతో పాటు మానసిక బలం కూడా అధికంగా అయితే ఉంటుంది. అయితే వీరికి ఉన్నటువంటి ప్రధాన లోపం కోపం, ఆవేశం చాలా ఎక్కువగా ఉంటాయి. వీరి కోపం వచ్చినా ఆవేశం వచ్చినా ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారో వారికి అసలు తెలియదు. కొన్నిసార్లు ఈ నిర్ణయాల వల్ల లేనిపోని సమస్యలు కూడా తెచ్చుకుంటారు. వీరిని భయపెట్టే లొంగ తీసుకోవడం అనేది దాదాపు అసాధ్యమైన విషయం అని చెప్పుకోవచ్చు.
అయితే ఈ సమయంలో మీరు మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి, ఆచితూచి వ్యవహరించాలి. మీ మాటలతో ఎదుటి వారిని బాధ పెట్టకుండా జాగ్రత్తగా మాట్లాడండి. అలాగే మీరు కుటుంబ పరంగా అద్భుత ఫలితాలను పొందుతారు. ముఖ్యంగా ఈ సమయంలో బంధుమిత్రులతో, పాత స్నేహితులతో సన్నిహితంగా గడుపుతారు. అలాగే పుణ్యక్షేత్రాల సందర్శనం, దైవ దర్శనం వంటివి చేసుకుంటూ ఉంటారు. కుటుంబ సభ్యుల మధ్య గతంలో ఉన్నటువంటి విభేదాలన్నీ కూడా తొలగిపోయి కుటుంబం మధ్య ఐక్యమత్యం ఏర్పడుతుంది. ఇక శుభకార్యాలకు ఆహ్వానాలను కూడా అందుకుంటారు. ముఖ్యంగా ఈ సమయంలో సోదరుల నుంచి ఊహించని రీతిలో సహాయాన్ని కూడా అందుకుంటారు. కుటుంబంలోని సభ్యుల మధ్య సంబంధ బాంధవ్యాలు బలపడతాయి. అలాగే రాశి వారికి ప్రేమ వ్యవహారాలు ఈ సమయంలో బాగా కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు ఈ యొక్క మేష రాశి వారికి. ఇక ప్రేమించిన వ్యక్తి మీ జీవిత భాగస్వామికి పొందగలుగుతారు. అలాగే వీరికి వైవాహిక జీవితం కూడా బాగుంటుంది. గతంలో భార్యాభర్తల మధ్య ఏవైనా వాగ్వాదాలు జరిగినట్లయితే అవన్నీ కూడా మర్చిపోయి సంతోషంగా గడుపుతారు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. అంతేకాకుండా భార్య వైపు నుండి ఆర్థిక సహాయాన్ని కూడా పొందుతారు. అలాగే సంతానం ఆశించిన ఫలితాలను కూడా సాధించగలుగుతారు. అయితే ద్వితీయ సంతానం ఆరోగ్యం విషయంలో తగిన జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుంది. వీరికి ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే కనుక ఈ యొక్క మేషరాశి వారికి ఊహించని లాభాలు రావడంతో ఆర్థికంగా చాలా బలపడతారు. ఇక నూతన వాహనాలు, బంగారం ఆభరణాలు, స్థలాలను కూడా కొనుగోలని ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు ఈ యొక్క రాశివారు అని చెప్పుకోవచ్చు. ఇక చాలా కాలం నుండి ఒక వ్యక్తి పైన మీకు ఒక అనుమానం అయితే ఉంది. ఆ అనుమానం అయితే నిజం కాదని మీతో పాటు ఉండే వ్యక్తులందరూ కూడా చెబుతున్నా కానీ ఆ అనుమానం మాత్రం మీకు బలంగా ఉంది. అయితే ఈ అనుమానంతో ఉద్యోగస్తుల గురించి కావచ్చు, లేదా ఇరుగు పొరుగు వారి గురించి కావచ్చు, కుటుంబ సభ్యుల గురించి కావచ్చు, మీరు పనిచేసే చోట కావచ్చు, ఆ వ్యక్తి గురించి కావచ్చు, మీ అనుమానం అయితే ఉంది. కాబట్టి ఈరోజు జరిగేటువంటి ఒక సంఘటన మీ అనుమానం అయితే నిజమని నిరూపిస్తుంది. దీంతో అందరూ ఆశ్చర్యపోతూ ఉంటారు. అయితే మిమ్మల్ని ఎవరైతే బాధించారో వారు మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని మెచ్చుకుంటారు. అంటే మీరు ఏదైతే అనుకుంటారో అదే నిజమని మీతో చెబుతారు. ఇది మీకు చాలా ఆశ్చర్యానికి అయితే కలిగించేటువంటి సంఘటన అని చెప్పుకోవచ్చు. అలాగే మేష రాశి వారి వ్యక్తులు ఎవరైతే నూతన ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్నారో ఈరోజు మీ ముందుకు ఒక అవకాశం అయితే వస్తుందని చెప్పుకోవచ్చు. ఈ అవకాశాన్ని మీరు ఖచ్చితంగా సద్వినియోగం చేసుకోవడానికి అయితే ప్రయత్నం అయితే చేయండి. ఇక పెద్దవాళ్ళ సలహాతో ముందుకు వెళ్ళటం చాలా మంచిది. ఇక ఈరోజు దినఫలాల ప్రకారం మీరు ఏ పని మొదలుపెట్టినా సరే ఆలోచించి పెద్దవాళ్ళ సలహాలతో మొదలు పెట్టండి, మంచి లాభాలు అయితే వస్తాయని చెప్పుకోవచ్చు ఈ యొక్క మేష రాశిలో పుట్టిన వారికి అని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేష రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ఈ రోజున గ్రహస్థితులు అనేవి ఈ విధంగా అయితే ఉండబోతున్నాయి. కాబట్టి మీరు అనుమానించేదే ఈరోజు నిజం కాబోతుంది. కాబట్టి ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి జనవరి ఇరవై ఎనిమిదో తేదీన బుధవారం రోజునైతే హండ్రెడ్ పర్సెంట్ అయితే జరగబోయే సంఘటనలు మాత్రం ఇవే అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరి జీవితంలో జరగబోయే సూచనలు అయితే హండ్రెడ్ పర్సెంట్ ఇవే అని చెప్పుకోవచ్చు. మీరు నమ్మినా నమ్మకపోయినా మీ జీవితంలో జరగబోయే సూచనలు ఇవే. ఇక ఈ రోజున అయితే ఈ యొక్క వ్యక్తి చర్చించే అవకాశం కూడా కనిపిస్తుంది. అలాగే గృహాన్ని కానీ ప్రాపర్టీ కానీ కొనుగోలు చేయాలని ఎవరైతే భావిస్తున్నారో మీ యొక్క బడ్జెట్లో మీకు గృహం కానీ ప్రాపర్టీ కానీ దొరికే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇక ఎవరైతే విభేదాల కారణంగా చాలా కాలంగా దూరంగా ఉన్నటువంటి భార్యాభర్తలు ఉన్నారో వారు కూడా ఈరోజు అనుకోకుండా మీ మధ్య ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించుకొని ఒక ప్రయత్నం అయితే మొదలు పెడతారు. ఇక దీనికి మధ్యవర్తుల సహాయం కూడా సహకారాలు కూడా మీకు చాలా అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు.